ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల డిమాండ్లు నెరవేర్చాలి, ఆటోల డిమాండ్లు, ఆటోల డిమాండ్లు, ఆటోల డిమాండ్లు, ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల యూనియన్ ఐక్యత, ఆటోల డిమాండ్లు నెరవేర్చాలి, ఆటోల డిమాండ్లు, ఆటోల డిమాండ్లు, ఆటోల డిమాండ్లు, ఆటోల డిమాండ్లు, ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత.
Go back, go back! Go back, go back! Go back! Go back, go back! Go back, go back! Sir, Congress CM Revanth Reddy గారు, మీకు చేతులు దండం పెట్టి ఒక్కడే మాట్లాడుతున్నా. మా ఆటో యూనియన్ సభ్యులు ఎల్బీ నగర్ నుంచి ఇబ్రాహీంపట్నం వరకు ఉన్న ఆటోలు ఇంచుమించు 500 ఆటోలు, దానికి పైగానే ఉంటాయి 500 ఆటోలు. మీరు చూస్తున్నారు కూర్చొని ఈ రోజు పొద్దున్న నుంచి అన్నం లేకుండా ధర్నాలో కూర్చున్నారు. పొద్దున్న నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి ఎల్బీ నగర్ ర్యాలీ చేస్తున్నారండి. ఒక్కసారి చూసి మీరు దయకర్ నుంచి ఆ ఫ్రీ బస్ అనేది తీసేయండి. ప్రతి ఒక్కరికి ఆటోలు ఉన్నాయి, ఆటోలు అమ్ముదామన్నా ఆటోలు కొనలేకపోతున్నారు ఎవరు, ఆటోలు దందాలు లేవు. ఫైనాన్సులు కడితే ఫైనాన్సులు తీసుకుపోతున్నారు, ఫైనాన్సులు కట్టే రోజువారీ కూలీ తీసుకోలేకపోతున్నారు. రోజు ఒకప్పుడు 500 1000 రూపాయలు సంపాదించారు, 100 రూపాయలు సంపాదించలేకపోతున్నారు. కొట్టించిన పెట్రోల్ 100 200 అయితే కనీసం 100 కూడా తీసుకోవడం ఇంటికి పోతున్నారు. ఇంట్లో రోజు గొడవలు అవుతున్నాయి, పిల్లలు స్కూళ్ళు, కాలేజీ ఫీజులు, ఇంట్లో తిండి ఖర్చులు ప్రతి ఒక్కరు ఎవరు మేనేజ్ చేస్తారు? మీరిచ్చే సంవత్సరానికి 12,000, నెలకి 1000 రూపాయలు. మీరేసి ఆ బిచ్చమ్మాకేమొద్దు, వద్దు ఆ బిచ్చమ్మాకేది. Go back, go back, go back, go back. వచ్చే ఎంపీ ఎలక్షన్ లోపు దీన్ని రద్దు చేయాలి, లేదంటే దీని పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి ఉదాహరణగా ఇది మా మొదటి మెట్టు. ఇంకా ఇలాంటి ధర్నాలు జరుగుతూనే ఉంటాయి, హత్యలు జరుగుతూనే ఉంటాయి. మమ్మల్ని మేము చంపుకుంటాము, కిరోసిన్ పోసి తగలబెట్టుకుంటాము, మా ఆటోలు తగలబెడతాము. ఇంతకు మించి మేము చెప్పేది లేదండి. సార్, సీఎం రేవంత్ పెద్ద మనిషిగా మా తండ్రి స్థానంలో ఉన్న మీరు దయచేసి ఒక్కసారి ఆలోచించండి, మా బతుకులను సమర్థించండి, మమ్మల్ని మా మార్గంలో నడవనివ్వండి. Thank you sir, ధన్యవాదాలు.
నమస్కారం. విషయం ఏంటంటే మాకు ఇప్పుడు 2 నెలలు స్టార్ట్ అయ్యి మూడో నెల బస్సు ఫ్రీ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్క కార్మికు 1500 నుంచి 2000 దాకా దందా చేసేది. అలాంటిది ఇప్పుడు కనీసం పొద్దుగాల 6 గంటలకు వెళ్తే సాయంత్రం 9 గంటల దాకా వరకు కనీసం 400-500 అవుతున్నాయి. కాబట్టి దయచేసి ఎమ్మటే గవర్నమెంట్ మమ్మల్ని ఆలోచింప చేసి మా డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాలని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము మా డిమాండ్లు బస్సు ఫ్రీ పెట్టిరు, మాకేదో 12,000 ఇస్తాం సంవత్సరానికంటే, కనీసం 12,000 సంవత్సరానికంటే రోజుకు 33 రూపాయలు ఎంతో కొంత పడుతుంది. రోజుకు 33 రూపాయలు పడితే రోజు టిఫిన్ కూడా రాదు. కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు మాకు అక్కర్లేదు. మాకు ఫ్రీగా నీ రూపాయొద్దు, వీలైతే ఎమ్మటే నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా లక్షల మంది ఉన్నారు ఆటో యూనియన్ సభ్యులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మా మీద దయ ఉంచి బస్సు ఫ్రీ అనేది మాకు వ్యతిరేకత కాదు. మీ గవర్నమెంట్ ఏ హామీలు ఇచ్చినా నెరవేర్చదు, హామీల వరకే పరిమితం. కాబట్టి మా డిమాండ్లను మాకు బస్సు ఫ్రీ పక్కకెట్టినా సరే దానివల్ల మాకు వచ్చేది ఏం లేదు. దానివల్ల కొంతమంది ఎంప్లాయీస్ మాత్రమే రెగ్యులర్ ప్రయాణం చేస్తున్నారు. మా ఆటో డ్రైవర్స్ మాత్రం ఏ ఒక్కరు కూడా ఫ్రీ బస్ ఎక్కట్లేదు. ఎందుకంటే మేము ఒక ఆటో కార్మికులం, మా భార్యలు ఒక కూలోనాలో చేసుకుంటారు. ప్రతిరోజు బస్సులలో తిరిగితే మాకు నడవదు. ఏ పేదవాడైనా నెలకు ఒకసారి 2 సార్లు మాత్రమే ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి అది పేదవాళ్ళకు, కార్మికులకు, లక్షలకు అది అక్కర్లేదు. కాబట్టి దయచేసి బస్సు ఫ్రీ మాత్రం పక్కకెడితే మా బతుకు మేము బతుకుతాము. దయచేసి అర్థం చేసుకోండి.
Go back, go back, go back, go back, go back, go back. Sir Revanth Reddy గారు, మీరు చేస్తుంది తప్పు, తప్పు అని నేను ప్రశ్నిస్తున్నాను. నేను చేయడం తప్ప కాదు, మీరు నిరూపించండి. ఈ రోజు మీ ఎప్పుడైతే మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలోకి వచ్చిందో ఆ రోజు నుండి ఆటో వాళ్ళకి దందాలు లేవు, వాళ్ళ ఇంట్లో సరిగా తిండి లేవు, సామాన్లు లేవు. ప్రతి ఒక్కరు వచ్చి ఒక్కరోజు ప్రతి ఒక్కరు నాతో మాట్లాడడం జరుగుతుంది. అయ్యా ఇది పరిస్థితి మాది, అయ్యా ఇది పరిస్థితి, ఏం చేద్దాం, ఏంటి కదా. ఆటో వాళ్ళ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఆకలి చావులు జరుగుతున్నాయి. మీరు ఏం చేస్తున్నారు? మీరు గెలిచిన ప్రతి రోజు నుంచి ఇదే పరిస్థితి మాకు. మీరు గెలవకూడదు మంచిదండి. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు దించుతాము. అందుకే అంతకుముందే మా రేపు ఎంపీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ మిమ్మల్ని గెలవనీయము. ఇది మాత్రం ఖచ్చితంగా మేము చెప్తున్నాం. మా ఆటో యూనియన్ ఒక్క ఓటు మీకు పడదు. మా కష్టాలు మీరు చూడట్లేదు, మా కన్నీళ్ళు మీరు చూడట్లేదు, మా ఆకలి బాధలు మీరు చూడట్లేదు. కానీ మీరు మాత్రం సెక్రటరీలో కూర్చొని అది ఇదని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇదంతా కరెక్ట్ కాదండి. నేను ఒకటే మాట మీకు అడుగుతున్నా, మా ఆటో యూనియన్ తరపు నుంచి మా తెలంగాణలో టోటల్గా చూసుకుంటే 1,80,000 ఆటోలు వాళ్ళే ఉన్నాయి. 1,80,000 జీతాలు కుటుంబాలు మొత్తం పక్క జరుగుతున్నాయి. సో మీరు అందరి గురించి ఆలోచించండి. నేను ఒకటే మాట మీకు అడుగుతున్నా, సరే మీరు ఫ్రీ బస్ తీయకపోయింది, కానీ ఆ ఉన్న రేట్లు ఏమైతే ఉందో హాఫ్ ఆఫ్ the rate చేయండి. టోటల్ వృద్ధులకు లేదంటే లేడీస్ మాత్రమే, మిగతా వాళ్ళకి ఇవ్వకండి. మాకు దందాలు ఏది మెయిన్గా లేడీస్ ఉంది, ఆ లేడీస్ ఎప్పుడు ఎక్కట్లేదు, ఏ దందాలు జరగట్లేదు. బస్సులు మాత్రం ఫుల్ ఫుల్ పోతున్నాయి. ఏ ఇంట్రెస్ట్ లేని పనులు మీరు చేస్తూ ఉన్నారు. సో మీకు ఇప్పుడే ఒకసారి అడుగుతున్నా, సో ఇది క్లోజ్ చేసుకోండి. అలా అయితే మన కాంగ్రెస్ నిలబడుతుంది. లేదంటే రేపటి రోజు టీఆర్ఎస్ రావచ్చు, బీజేపీ రావచ్చు, మీరు మాత్రం అసలు రానియము. మా ఆటో యూనియన్ ఒక్క ఓటు మిగడదు.